హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వారఫలాలు కార్యక్రమానికి నమస్కారం. మేషరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకుంటే 12 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 18 అక్టోబర్ 2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం వారఫలాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారికి తృతీయంలో చంద్రగురుల యొక్క సంచారం, పంచమ కేతువు, షష్టమ రవి శుక్రుల యొక్క సంచారం, సప్తమ బుధకుజులు, ఏకాదశ రాహు, ద్వాదశ శనేశ్వరుని యొక్క సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు చక్కటి శుభ ఫలితాలే గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఏలినాటి శని ప్రభావం కలిగినటువంటి మేషరాశి వారికి ద్వాదశ శనేశ్వరుడు, తృతీయ చంద్రగురుల యొక్క సంచారం వల్ల తలపెట్టే ప్రతి పనిలో కొంత శ్రమతో కూడుకున్న కార్యాచరణ కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో సప్తమ బుధకుజుల యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేటువంటి వారికి కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఇక షష్టమ రవిశుక్రుల సంచారం ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ చేసే ప్రతి పనిలో చక్కటి విజయాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేటువంటి వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. సప్తమ బుధకుజుల యొక్క సంచారం మేషరాశి వారికి వ్యాపార సంబంధితమైనటువంటి మార్పులు కానీ, గోచారపరంగా ఈ రాశి వారికి షష్టమ రవిశుక్రుల యొక్క సంచారం వల్ల నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ఏలినాటి శని ప్రభావం, దశమంలో ఏకాదశ రాహు యొక్క సంచారం వల్ల అనవసరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో కూడుకున్నటువంటి కార్యాచరణ చేసుకుంటారు. కుటుంబపరమైన విషయాల్లో సహాయ సహకారాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ బుధకుజుల యొక్క సంచారం వల్ల జీవిత భాగస్వామి విషయంలో సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్ లాంటి వ్యాపారస్తులకు, ఐరన్, ఆయిల్ పెట్టుబడి రంగాల్లో ఉండేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో కోర్టు వ్యవహారాల విషయాల్లో విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ చంద్రగురుల యొక్క సంచారం, పంచమ కేతు యొక్క సంచారం మేషరాశి వారు దైవిక కార్యాచరణ విషయంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు, ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఏలినాటి శని ప్రభావంతో ఉన్నటువంటి మేషరాశి వారికి ప్రతి వ్యవహారంలో ఒక సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటున్నప్పటికీ తృతీయ చంద్రగురుల యొక్క సంచారం వల్ల, దైవిక కార్యాచరణ వల్ల మానసికమైనటువంటి సంతృప్తి గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం రోజు చదువుకోండి. చాలా చక్కటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ప్రతి శనివారం కూడా చక్కగా నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం, నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు, శనైశ్వరుని యొక్క కోనస్థ పింగళ స్తోత్రాన్ని మేషరాశి వారు చదువుకోవటం వల్ల ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలను సాధించుకునేటువంటి వారంగా మేషరాశి వారికి ఈ వారం మనం చెప్పుకోవచ్చు.